చెప్పాల్సిన పని లేదు. మాజీ ఎమ్మెల్యే అయిన మీనాక్షి నాయుడు, అలాగే సాయి ప్రసాద్ రెడ్డి సిక్స్టీ పార్టీ అని నియోజకవర్గ ప్రజలందరూ అంటారు, వాళ్ళకందరికీ తెలుసు. ఇక చూస్తే సాయి ప్రసాద్ రెడ్డి గారు లాస్ట్కు సమాధులు కూడా వదిలిపెట్టకుండా భూ కబ్జాలు చేస్తున్నాడు. ఇక కొడుకు చూస్తే దౌర్జన్యము, రౌడీజము చేసుకుంటూ ఎన్నో ఆస్తులు సంపాదించారు. వీళ్లకు నేను ఒక్కడే సూటిగా అడుగుతున్నాను, లైసెన్స్డ్ వ్యాపారాలు ఏమన్నా ఉన్నాయా? ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? అన్ని కబ్జాలు కాకుంటే ఇన్ని ఆస్తులు ఎట్లా వచ్చాయి? అఫిడవిట్లో ఎంత చూపించారు మీరు? మీరు ఎలా సంపాదించారు? మేము లైసెన్సులు తీసుకొని రోడ్లు వేసుకుంటూ, వర్కులు చేసుకుంటూ, మేము సంపాదించుకుంటూ అంతో ఇంతో సంపాదించుకునేది ప్రజల నిమిత్తం, ప్రజల సోషల్ వర్క్ చేసుకుంటూ ప్రజల కోసం ఖర్చు పెట్టుకుంటూ మేము తిరుగుతున్నాం. మీరు మటకాలు సంపాదించి, పేకాట ఆడుకుంటూ సంపాదించి, భూములు దందాలు చేసి, భూములు కబ్జాలు చేసి, పేదవారిని కడుపులు కొట్టి ఆ డబ్బు తీసుకొచ్చి కోట్లు కోట్లు ప్రజల మీద గుమ్మరిస్తూ ప్రజలను భయభ్రాంతులు చేస్తూ మీరు రాజకీయాలు చేస్తున్నారు.
నువ్వు పథకాల గురించి చెప్పను ఒక రెండు చెప్తుండు.
ఇది మంచి పని కాదు. అన్ని విధాలుగా మీరు ప్రజల కోసం చేసేవారైతే ఇలాంటి దౌర్జన్యాలు అవి చేయరు. అలాగే బీజేపీ చూస్తే అసలు క్యాండిడేట్ ఆదోని వాడే వాసే కాదు. ఆదోనిలో ఎవరు లేరా నిలబడినీకే? ఎక్కడో చిత్తూరు మదనపల్లి నుంచి తెచ్చి ఇక్కడ పెట్టారు. నిలబడతాడు, గెలిస్తే విజయవాడలో కూర్చుంటాడు, గెలవగా ఓడిపోతే ఆయన వ్యాపారాల నిమిత్తం బాంబే అక్కడ ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతాడు. ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి. ఒక మంచి వ్యక్తిగా రమేష్ ఒక బీసీ కులస్తుడుగా మంచి వ్యక్తిగా ఒక సామాజిక వర్గానికి అన్ని విధాలుగా చేసుకుంటూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను అన్ని విధాలుగా కలిపే వ్యక్తికి మేము టికెట్ ఇచ్చాము. ఈయనను గెలిపిస్తే కింది స్థాయి నుంచి పైకి వచ్చాడు కాబట్టి, ఒక వర్క్ ఇన్స్పెక్టర్ నుంచి ఒక హాస్పిటల్ అధినేతగా వచ్చాడు కాబట్టి, కరోనాలో కూడా మీకు ఎంతో సాయం చేశాడు కాబట్టి ఈయనను గెలిపిస్తూ, అలాగే నన్ను రాంపులే యాదవ్ లక్కీ టు బ్రదర్ నేను నాకు ఓటేస్తే పార్లమెంట్లో కొట్లాడి ఏదైనా కానీ సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది కాబట్టి అన్ని విధాలుగా రాష్ట్రానికి మేలు చేస్తానని చెప్పేసి ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ వేదవతి ఎత్తిపోతల పథకాన్ని, అలాగే గుండెవల ప్రాజెక్టును పూర్తి చేపిస్తానని చెప్పేసి ఈ ప్రజలందరి ముందర వాగ్దానం ఇస్తూ అలాగే ఆదోని పత్తికొండ ఆదోని సారీ ఆదోని అండ్ ఆలూరు పత్తికొండలో టమోటా రైతులు ఎంతోమంది ఉన్నారు.
పట్టుకుండక పాంప్లెట్ పట్టుకోండి.
గత పాలకులు గత యాభై ఏళ్ళ నుంచి టమోటా జ్యూస్ కడతానని చెప్పేసి కట్టకుండా రైతు రైతులు టమోటా రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు.
మీరు ఆలోచన చేయండి. నలభై సంవత్సరాలు ఇందిరాగాంధీ చేశారు, కాంగ్రెస్ పరిపాలన ఎక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంతా అబద్ధాలు కూడా పద్నాలుగు పంతొమ్మిది వరకు ఉన్నాడు.
ఒకవేళ నన్ను గెలిపిస్తే గవర్నమెంట్ తరఫున కానీ, ఒకవేళ గవర్నమెంట్ చేయకపోతే లక్కీ టు సంస్థ ద్వారా నా సొంతంగా టమోటా ఫ్యాక్టరీ కట్టి రైతులను ఆదుకుంటా అని చెప్పేసి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
ఏం చేశాడు? ప్రత్యేక హోదా అన్నాడు, ప్రత్యేక హోదా లేదు, ఊరికే లేదు. పోతారు, మోదీ కాలం పోతారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అందరూ బాగా చేశాడు, చేస్తామని చేశాడు. ఏమైంది? ఐదు సంవత్సరాలు సర్వనాశనం అయిపోయింది.
సార్, ఆదోని పట్టణ ప్రజలకు మరియు పట్టణ గ్రామీణ ప్రజలకు మీరు ఎలాంటి మీ పార్టీ తరపు నుంచి హామీలు ఎలా ఇస్తున్నారు అభివృద్ధిపై?
ఇప్పుడు అభివృద్ధి నగరము ఆదోని పట్టణము కర్నూలు జిల్లాలో మూడో స్థానంలో ఉంది. అది రోడ్లు చూస్తే ఇరకాటంగా ఉన్నాయి. విలేజెస్ నుంచి ఎక్కువ వ్యాపారం, రెండో రాజా రెండో బాంబే అంటారు ఒక ఆదోనిని ఇంతకుముందు, అది రా రెండో బాంబే పోయి లాస్ట్ గ్రామ ఆదోనిగా మారిపోయింది. దాన్ని డెవలప్మెంట్ అనేది నోచుకోలేదు. మా సెంట్రల్లో మా గవర్నమెంట్ వస్తే లేదా రమేష్ గెలిచినా కానీ మంచిగా ఫండ్స్ తెచ్చి రోడ్లు వెండింగ్ కానీ, అదిగాక ప్లే గ్రౌండ్స్ కానీ, ఇంతవరకు ఒక స్టేడియం అనేది లేదు ఆదోని నగరానికి. ఖచ్చితంగా ఒక ప్లే స్టేడియం తెస్తానని చెప్పి నిర్మిస్తానని చెప్పి అదొకటి. తాగునీరుకు ఒక ఎస్ఎస్ ట్యాంక్, మంచి ఎస్ఎస్ ట్యాంక్ కట్టి తాగునీరు ఇబ్బంది లేకుండా మేము చేస్తామని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో చేస్తామని చెప్పేసి మేము ఆదోని కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజలకందరికీ విన్నవించుకుంటున్నాము. దయచేసి మా హస్తం గుర్తుకు ఓటేసి మీరు గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన వాగ్దానాలే ఇక్కడ మేనిఫెస్టో కింద పెట్టుకున్నాడు. ఆయనకు మేనిఫెస్టో పెట్టుకుని తెలియదు చంద్రబాబు నాయుడు గారికి, ఏం చేయాలో తెలియక లాస్ట్ వయసు వయసు మీద పడి మాట్లాడే మాటలు కూడా తడబడుకుంటూ మాట్లాడలేని పరిస్థితి. ఇంకా వాళ్ళ కొడుకు కొడుకు చూసినామంటే ఎంతసేపు పప్పు ఎంత బాగుంది, భోజనం ఎంత బాగుంది, చికెన్ ఎంత బాగుందని తిన్నీకే సరిపోతాడు కానీ ప్రజల మేలుకొలు చూసే వ్యక్తే కాదు. కాబట్టి దయచేసి వైసీపీకి కానీ ఓటేసినా సెంట్రల్లో బీజేపీ పోతుంది, తెలుగుదేశానికి ఓటేసినా బీజేపీకే పోతుంది. నిన్న మొన్న రెండు విడతలు ఎలక్షన్ జరిగాయి. నూట తొంభై సీట్లకు గాను నూట పన్నెండు నుంచి నూట ఇరవై సీట్లు కాంగ్రెస్కి వస్తాయని చెప్పేసి మీడియా ద్వారా తెలిసింది మాకు సర్వేలో. కాబట్టి సెంట్రల్లో కాంగ్రెస్ వస్తుంది కాబట్టి మీరు కూడా ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ దీవించి కాంగ్రెస్ ఓటు వేసిందిగా కోరుకుంటూ జై ఇండియా కూటమి, జై జై ఇండియా.
సార్ సార్ మీరేమో మీరేమో బీజేపీ అభ్యర్థి నాన్ లోకల్ అంటున్నారు, ఆయనేమో డబల్ ఇంజన్ సర్కార్ తెచ్చి అభివృద్ధి చూ చూపిస్తాను సెంట్రల్ ఫండ్స్ తెచ్చి అంటున్నారు సార్.
ఇప్పుడు డబుల్ ఇంజన్ ఆంధ్రప్రదేశ్లో ఎలా వస్తుంది? డబుల్ ఇంజన్ తెలుగుదేశమా ఇక్కడ వైఎస్ఆర్? బీజేపీ అయితే రాదు కదా డబుల్ ఇంజన్ దానికి. ఎలా వస్తుంది డబుల్ ఇంజన్? బీజేపీ ఇక్కడ వస్తే ఆయన చెప్పే వైఖరి ఎట్లుంది మరి?
ఆయన చెప్తున్న వ్యాఖ్యలు సార్.
అన్ని అబద్ధాలు, నోటుకొస్తే అబద్ధాలు మాట్లాడి ఎలాగొస్తుంది ఇండియా? ఇది ఇక్కడ వచ్చి డబుల్ ఇంజిన్ ఎలాగ వస్తుంది మనకు చెప్పండి? వస్తే కాంగ్రెస్ వైఎస్ఆర్ రావాలా లేదా తెలుగుదేశం రావాలా?
దానికి నాలుగు
వీళ్ళు నోట కంటే ఓటు తక్కువ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ నిలబడి ఏ విధంగా గెలిచి ఏ విధంగా డబుల్ ఇంజిన్ అవుతారు అని నేను వాళ్ళను ప్రశ్నిస్తున్నాను.
సార్ ఇంకొకటి, ఆయన స్థానిక ఎమ్మెల్యేపై అవినీతి ఆరోపణలు చేస్తున్నారు సార్, అవి ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
అదే నేను చెప్తున్నాను కదా, రుజువు చేయమనండి. ఆయనకి ఏ లైసెన్స్ మీద ఏ లైసెన్స్ ఉంది? కాంట్రాక్టర్ లైసెన్స్ ఉందా? ఆర్ఎండ్బిలో కానీ ఇంకోటి ఉందా? లేదంటే వ్యాపారంలో ఏదైనా లైసెన్స్ ఉందా? IT ఏ విధంగా చూపిస్తున్నాడు ఆయన? అవన్నీ అఫిడవిట్లో ఏ విధంగా చూపించాడు? అవన్నీ బయట పెట్టమని చెప్పండి. అంతంత ఆస్తులు ఎట్లెట్లా వచ్చాయో మేము చెప్పడం జరిగింది.